ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
అధికారంలోకి వస్తామని చంద్రబాబు పగటి కలలు కంటున్నారని ఎంపీ కేసినేని వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కేసినేని చిన్ని. చంద్రబాబును విమర్శించే స్థాయి నానికి లేదన్నారు.
రాష్ట్ర ప్రజల కోసం కష్టపడట్లేదు, రాష్ట్ర ప్రజల కోసం అధికారంలో రావాలని వాళ్ళు వాళ్ళేమి అనుకోవట్లేదు. కేవలం ఎందుకు పనికిరాని కొడుకు లోకేష్ కోసం ఆయన కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన పగటకల్లు అంటున్నాడు. ఆయన ఆయన ఆయనకి గవర్నమెంట్ రావడం కాదు, ముందు నలభై సీట్లు వస్తే చాలా గొప్ప ఆయనకి. ఆయన పగటకళ్ళు మానేసి వాస్తవంలో రావాలి, అట్లీస్ట్ ఇప్పుడైనా సరే.
ఇప్పుడు ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించటం. నేను ఒక పెద్ద నాయకుడిని అనుకున్నాను, స్థాయి లేని నాయకులు అందరూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాం. మొన్నే మొన్నటిదాకా మా వాళ్ళందరూ ఎంపీ అనుకున్నారు, ఈ మధ్య అతను అవినాష్ అనుచరుడుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి అటువంటి అవినాష్ అనుచరుడు ఏం చేస్తాడు, తన పేరు రావాలంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, కాబట్టి విమర్శిస్తూ ఉంటాడు. మరి ఇన్ని తొమ్మిది సంవత్సరం తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎంపీ చేసిన దానికి వాళ్ళు గుర్తు రాలేదా? చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు విజయవాడ అని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఆ రోజు ఎప్పుడు విమర్శించిన వ్యక్తి ఇతను పెద్ద ఊసరవెల్లి, ఎప్పటికప్పుడు రంగులు మారుతూ ఉంటాడు. పీఆర్పీలో రంగు మార్చాడు, తెలుగుదేశంలో రంగు మార్చి చంద్రబాబు నాయుడు విమర్శించాడు. ఇటువంటి ఊసరవెల్లి మాటలు కూడా మనం గురించి కూడా మనం మాట్లాడుకుంటాం, మన స్థాయి తగ్గిపోయినట్టు అవుతుంది.